లష్కరే తోయిబా, హమాస్ వంటి ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్న ఇద్దరు వ్యక్తులను అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ మత స్వేచ్ఛ సలహా బోర్డులో నియమించడంతో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వారిలో ఒకరు ఇరవై ఏళ్ల జైలు శిక్ష అనుభవించిన ఇస్మాయిల్ రాయర్ కాగా, మరొకరు హమాస్ అనుబంధాలు ఉన్న షేక్ హజ్మా యూసఫ్. ఇటువంటి ప్రస్తుత పూర్వ ఉగ్ర సంబంధాలు ఉన్న వారికి దేశ పాలనలో స్థానం కల్పించడం ఆందోళన కలిగిస్తుందని పండితులు అభిప్రాయపడుతున్నారు. ఇద్దరు మాజీ ఇస్లామిక్ ఉగ్రవాదులను వైట్ హౌస్ సలహా బోర్డుకు నియమించడంతో దుమారం రేగుతోంది. రెండు వేల సంవత్సరంలో పాకిస్తాన్లోని నిషేధిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా శిక్షణా శిబిరానికి హాజరైనట్లు ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్న అమెరికాకు చెందిన మాజీ జిహాదీకి అమెరికా కీలక పదవి ఇచ్చింది. ఉగ్ర శిబిరాల్లోకి జిహాదీలు ప్రవేశానికి ఇండియాపై యుద్ధం చేయడంతో పాటుగా కశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాల్లో పాల్గొన్నాడని తేల్చేశారు. ఇలాంటి వ్యక్తికి డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం వైట్ హౌస్ అడ్వైజరీ బోర్డులో నియమించడంతో కాక కాకరేగుతోంది. మరి జెతూనా కళాశాల సహ వ్యవస్థాపకుడు ఇస్మాయిల్ రోయర్, షేక్ హజ్మా యూసఫ్ ఇద్దరు ఇస్లామిక్ జిహాదులుగా పేరొందారు. లష్కరే తోయిబా, అల్ ఖైదా, హమాస్ వంటి నిషేధిత ఉగ్రవాద గ్రూపులతో అనుబంధం ఉంది. ప్రజలను సంహరించిన వారికే సలహాదారులుగా ఎలా ఇస్తారని America investigative journalist Laura Loomer ఆరోపించారు. రెండు వేలలో ఇస్లాం మతంలోకి మారే వరకు రెండెల్ రాయర్ను రెండు వేల నాలుగులో అమెరికా కోర్టు దోషిగా నిర్ధారించింది. అమెరికన్లు లక్ష్యంగా చేసుకున్న ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడినందుకు ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధించింది. వర్జీనియా జిహాదీ నెట్వర్క్ లో భాగంగా పనిచేసినట్లు నిర్ధారించారు. ఎఫ్బీఐ దర్యాప్తు చేసి రెండు వేల మూడులో ఉగ్రవాద సంబంధిత ఆరోపణలపై అభియోగాలు మోపింది. అమెరికాపై యుద్ధం చేయడానికి కుట్ర పన్నడం, అల్ ఖైదా, లష్కరే తోయిబాకి భౌతిక మద్దతు అందించాడని ఆరోపణలు కూడా ఉన్నాయి. తుపాకీలు, పేలుడు పదార్థాలు వినియోగించడం, ప్రోత్సాహం అందించడం వంటి అభియోగాలు నమోదు చేశారు. రెండు వేల నాలుగులో నేరాన్ని అంగీకరించాడు. మరి ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధించినా పదమూడు ఏళ్లకే బయటకు వచ్చాడని జర్నలిస్ట్ లూమర్ ఎక్స్ లో పోస్టు చేశారు. వైట్ హౌస్ ప్రకటన ప్రకారం ఇస్మాయిల్ రాయర్ మత స్వేచ్ఛ సంస్థ కోసం ఇస్లాం మత స్వేచ్ఛ యాక్షన్ టీం డైరెక్టర్గా పనిచేశారు. షేక్ హంజా యూసుఫ్ ఈయన కూడా జిహాదీనేనని, జిహాదీ నిజమైన నిర్వచనం గురించి అబద్ధం చెప్పాడని, ముస్లిం బ్రదర్హుడ్, హమాస్తో అనుబంధంగా ఉన్నాడని తేల్చారు. హంజా యూసుఫ్ స్థాపించిన చైతూనా కళాశాల షరియా చట్టాన్ని బోధిస్తుందని అమెరికా జర్నలిస్ట్ పేర్కొంది.
జనవరి పదహారు రెండు వేల నాలుగు ప్రకటన ప్రకారం రోయర్ సహనిందితుడు ఇబ్రహీం అల్ హఫ్టీ ఆయుధాలకు పాల్పడినట్లు నేరాన్ని అంగీకరించాడు. ఉత్తర వర్జీనియాలోని ఉగ్రవాద జిహాదిస్ట్ నెట్వర్క్ పై దర్యాప్తు నుంచి ఉద్భవించిన పేలుడు పదార్థాల అభియోగాలు నమోదయ్యాయి. విదేశాల్లో ఉగ్రవాద శిబిరాల్లో శిక్షణ పొందాలని ప్లాన్ చేసినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. మరి అప్పటికి ముప్పై ఏళ్ల రోయర్ హింసాత్మక నేరం సమయంలో దానికి సంబంధించి గన్ ఉపయోగించడం, విడుదల చేయడం, నేరం చేస్తున్నప్పుడు పేలుడు పదార్థాన్ని తీసుకువెళ్లడం వంటి రెండు నేరారోపణలు అంగీకరించాడు. దీని గురించి విశ్లేషించడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ఉప్పాల లక్ష్మణ్ గారు, విశ్లేషకులు. నమస్తే అండి లక్ష్మణ్ గారు.
నమస్తే అమ్మ.
రైట్ సార్, మన భారతదేశంలో ఉగ్రవాదాన్ని తరిమి కొట్టే లక్ష్యంతో మనం పనిచేస్తుంటే ఇటుపక్క ట్రంప్, సో అసలు ఆయన మైండ్ గేమ్ ఏమంటారు? అసలు ఉగ్రవాదుల్ని సలహాదారు కమిటీలో నియమించుకోవడం ఆయన ప్లాన్ ఏంటి? అసలు భారత్ పై ఉసిగొల్పడానికా లేక పాక్తో సంబంధాలు ఉన్నాయని నిరూపించుకోవడానికా?
రెండూ చెప్పగలుగుతాం. పాక్తో సంబంధాలు ఇప్పటి నుంచి కాదు, అమెరికాకి ఎప్పటి నుంచో ఉన్నాయి. వాళ్ళకి ఆయుధాలు సప్లై చేస్తున్నమాట వాస్తవం. అయితే ఏంటంటే డబుల్ గేమ్ ఎందుకు ఆడుతున్నాయి అంటే, ఈ అమెరికా ఎలా ఉంటుందంటే అన్ని దేశాలు తమ గుప్పిట్లోకి తెచ్చుకోవాలనే ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకు? అది ఆర్థికంగా బలంగా ఉంది కాబట్టి. ఇప్పుడు మనకు సరే ఎవరు అక్కడ ప్రెసిడెంట్ గా వచ్చినా కూడా ఆ విధానాల్లో మామూలుగా అయితే బయటికి ఏం చెప్తారు, అంతర్జాతీయ సదస్సుల్లో ఉగ్రవాదం అంతం జరగాలి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉగ్రవాదం ఉండకూడదు, మేము దానికి వ్యతిరేకము అని మాట్లాడతారు. ట్రంప్ కూడా మాట్లాడతాడు అదే మాట,
అవును,
మేము ఉగ్రవాదానికి వ్యతిరేకం అమెరికా అని చెప్తారు. మరి ఉగ్రవాదానికి వ్యతిరేకమైనప్పుడు ఆ అమెరికా పాకిస్తాన్కు సంబంధించినటువంటి పౌరులను, అంటే విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ, ఎలాగైతే భారతదేశీయ పౌరులకు వీసాలు ఇస్తున్నారో ఒక కోటా ఫిక్స్ చేసి పాకిస్తాన్ కూడా ఇస్తారు. మరి అక్కడ ఉగ్రవాదాన్ని పోషించే దేశంగా దాన్ని ప్రకటించమని మనం డిమాండ్ చేస్తున్నాము, ఇతర దేశాలు అదే చెప్తున్నాయి. అలాంటి పరిస్థితుల్లో అక్కడుండే యువతను అమెరికాకు అనుమతిస్తే అందులో ఉగ్రవాదులు ఉన్నారా లేరా అంటే అక్కడ వచ్చిన తర్వాత ఏం చేస్తారు, ఇవన్నీ ఏమి అమెరికా ఆలోచించదా? వాళ్ళ కోట కేటాయించింది, ఇన్ని అని, ఇంతమంది అని.
నేను అమెరికాలో ఉన్నప్పుడు ఒక ప్రయాణం చేస్తూ ఫ్యామిలీతో, అంటే మా అబ్బాయి అక్కడ ఉంటాడు, ఆకలి అవుతుంటే దగ్గరలో హోటల్ ఏదైనా చూడంటే ఒక హోటల్ చూశారు, లోపలికి వెళ్ళి. అది పాకిస్తాన్ వాళ్ళు నిర్వహించే హోటల్. ఆ హోటల్లో మొత్తము యూత్ ఎవరు అంతా పాకిస్తాన్ దేశస్తులే అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అంతా మొత్తం ప్రతి టేబుల్లో. అంటే ఇక్కడ అన్ని అక్కడ నువ్వు వ్యాపారాలు చేసుకోవడానికి పర్మిషన్లు ఇస్తున్నావు, హోటల్స్ పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నావు. ఇంకోటి సాఫ్ట్వేర్ సంస్థలు ఏవైతే ఉన్నాయో నిర్వహిస్తున్నారో అక్కడ మా బంధువుల అబ్బాయి పనిచేసే సాఫ్ట్వేర్ సంస్థ యొక్క సిఇఓ కూడా పాకిస్తాన్. అతను ఎలా చూస్తాడు, ఇండియన్ అంటూనే వేధించడం మొదలు పెడతాడు అబ్బాయి. గంటలు గంటలు అంటే ఎక్స్ట్రా టైం పని చేయమంటాడు, పని చేస్తున్నా పని బాగాలేదంటాడు. ఇక్కడ అంటే మనం ఇది ఈ విషయాలు ఎందుకు చెప్పానంటే, అమెరికా అన్నది ద్వంద్వ వైఖరి అనుభవ వైఖరిస్తూ ద్వంద్వ వైఖరి చూపిస్తున్నది ఇండియా విషయంలో.
ఎస్, అవును.
బయటికి ప్రేమ నటిస్తున్నది, బయటికి మేము సపోర్ట్ అని చెప్తున్నది, బయటికి మేము ఉగ్రవాదానికి వ్యతిరేకం అని చెప్తున్నది, లోపల ఎన్ని చేయాలనో అన్ని చేస్తూనే ఉన్నారు. ఇది నా అభిప్రాయం. ఇక్కడ ఇప్పుడు ఇరు దేశాలకు గొడవైంది, వాళ్ళు మన టెర్రరిస్టులు వచ్చారు, మన పౌరులను దారుణంగా చంపి వెళితే మనము అటాక్ చేశాం పాకిస్తాన్. నేను మధ్యవర్తం వహించాను కాబట్టి ఇద్దరు ఆపేశారు యుద్ధం అని చెప్తాడా? మళ్ళీ అలా కాదు నేను ఇలా అంటాడా, మళ్ళీ మాట మారుస్తాడా? అసలు ఆయన మాకు ఆయన మధ్యస్థం వహించలేదు అని చెప్పి మనం ప్రకటించాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. అంటే అబద్ధాలు ఎందుకు చెప్పాలి? నువ్వు సలహా ఇవ్వడం వేరు, నీ మాట విని యుద్ధం ఆపడం వేరు, తేడా లేదే, చాలా తేడా ఉంది కదా దాంట్లో.
అవును
అన్ని అన్ని దేశాలు సలహా ఇస్తాయి, ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో యుద్ధం వద్దు అని ఎవరైనా చెప్తారు, మనం కూడా వద్దంటాము.
అవును
ఎందుకు? ప్రాణ ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరుగుతుంది. ఆ టెర్రరిస్టులు టార్గెట్ గా చేసి వాళ్ళని మాత్రమే దాడి చేయండి, వాళ్ళని మాత్రమే పట్టుకోండి అని చెప్పి చెప్తాము. కానీ యుద్ధం చేయమని ఎవరేం చెప్పరు. తప్పని తప్పనిసరి పరిస్థితుల్లో ఎవరైనా యుద్ధం చేయాల్సి వస్తుంది, చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఇంత మాటలు మార్చే ఆయన మీరు మీరు చెప్పినట్టు ఆ ఇద్దరు ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తులను సలహాదారులుగా ఎలా పెట్టుకుంటాడండి? కాకపోవచ్చు, ఒక అతను పాకిస్తాన్ పౌరుడు కాకపోవచ్చు, అమెరికన్ పౌరుడే, కానీ ఇస్లాం మతం స్వీకరించాడు కదా.
అవును.
ఇస్లాం మతం స్వీకరించాడు, శిక్షణ పొందాడు టెర్రరిజంలో, కొన్ని తప్పుడు పనులు చేశాడు, దొరికాడు, ఒప్పుకున్నాడు. మళ్ళీ ఇంకొక ఆయన ఇంకొక ఆయన కూడా అంతే, ఆయన కూడా ఉగ్రవాద సంస్థల సంబంధాలు ఉన్నాయి, దొరికాడు, శిక్ష పడింది, జైలు నుంచి బయటకు వచ్చాడు. అలా అంటే ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్న మతం పక్కన పెడతాం, ముందు ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నాయా లేదా?
అవును.
ఉన్నాయని ఎవరు అమెరికా కోర్టే కదా తేల్చింది, మనం తేల్చామా ఇండియానా?
అవును.
తేల్చినప్పుడు ఏమైనా సిగ్గు శరీరం ఉండాలి కదా. బయటికి ఏం చెప్తున్నారు మీరు? ఉగ్రవాదం ఉండనే ఉండకూడదు, పూర్తిగా నశించాలని చెప్తున్నటువంటి నువ్వు సహకరిస్తాం ఉగ్రవాదాన్ని అణచివేయడానికి అని చెప్తూ మళ్ళీ మీరు ఈ యొక్క ఉగ్రవాదంలో శిక్షణ పొందినటువంటి వ్యక్తులను సలహాదారులుగా పెట్టుకుని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? వాళ్ళ మీకు సలహాదారులు. ఇది ఇది సభ్య దేశాలన్నీ కూడా, ప్రపంచ దేశాలన్నీ కూడా దీని మీద అభ్యంతరం చెప్పాల్సిన ఆశ తరుణం ఆసన్నమైంది.
రైట్.
ఆలస్యం చేయకూడదు. ఇండియానే కాదు, మొత్తం చైనా కానీ లేకపోతే కనుక రష్యా కానీ ఏ ఏ దేశమైనా కూడా దీని మీద పెద్ద అభ్యంతరం, ఈవెన్ బ్రిటన్ అయినా కానీ అభ్యంతరం చెప్పాలి. టెర్రరిస్టుల విషయంలో కఠినంగా లేకపోతే ఇవాళ దేశాలు టెర్రరిజం పెరిగిపోతూనే ఉంటుంది. వాళ్ళ మతం పేరుతో టెర్రరిజాన్ని పెంచుతున్నారు. వాళ్ళ వాళ్ళ యొక్క ఏమేంటి చెప్పండి, ఏమేంటి టెర్రరిస్ట్ అని చెప్తూ ఏమేంటి వెనక బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇస్లాం దేశాలుగా మార్చాలి. అదే అదే కదా, ఏ దేశాన్నైనా ఇస్లాం దేశంగా మార్చాలి, అదే కదా వాళ్ళ ఉద్దేశం.
రైట్.
వేరేముంది ఇంకా?
అవును.
అంటే మతపరమైన అంశం కాదా? టెర్రరిస్టు పేదవాళ్ళను ధనవంతులు చేయాలనో, ధనవంతులు పేదవాళ్ళను పీడిస్తున్నారనో ఒకప్పుడు నక్సలిజం అలా ఉండేది, వాళ్ళు దాని మీద పోరాటం చేసేవాళ్ళు. అందులో కొంత న్యాయమైనా కనిపిస్తుంది మనకు. ఇదేంటిది టెర్రరిజం? ఇందులో ఏం న్యాయం ఉంది చెప్పండి? ఏం న్యాయం ఉంది ఇక్కడ? ఇందులో కేవలం ఇస్లామిక్ దేశాలుగా మార్చేస్తా మార్చేయాలా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఓ ఇంకో ఇంకో నలభై యాభై సంవత్సరాలు పోతే భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చేస్తామని చెప్పి వీడియోల్లో వాళ్ళ యొక్క మాటలు కూడా వస్తున్నాయి కదా, చూసాం కదా, విన్నాం కదా, చూసాం విన్నాం.
అవును. అవును.
అంటే టార్గెట్ ఏంటి? అదే కదా. అలాగే నీకు అమెరికా క్రిస్టియన్ పాపులేషన్ ఎక్కువ ఉండేటువంటి దేశం, దాన్ని ఇస్లాం దేశంగా మార్స్తామని ప్రయత్నం చేస్తే ఊరుకుంటాడా ట్రంప్? ఊరుకోమను, మార్చమను, లేకపోతే ఒప్పుకోడు కదా, మరి ప్రజలు ఒప్పుకోరు కదా. ఇక్కడ అంతర్గతంగా ఈ టెర్రరిజము ఏదైతే విస్తరిస్తూ పోతున్నదో దాన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత అన్ని దేశాల మీద ఉంది, ఈవెన్ చైనా మీద కూడా ఉంది. చైనా ఎందుకు పాకిస్తాన్ సమర్థిస్తుంది? ఆఫ్ఘనిస్తాన్కు పాకిస్తాన్కు సమర్థిస్తున్నామని పేరు చెప్పకుండా పక్కనున్నటువంటి ఆఫ్ఘనిస్తాన్కు ఆరు వందల కిలోమీటర్లు నే హైవే రోడ్డు నిర్మాణం చేపట్టింది.
ఏ చైనా పూర్తయింది, అది అది ఉపయోగపడుతుంది. అంటే చైనాలో ఎంటర్ చైనా నుంచి ఎంటర్ కావడానికి పాకిస్తాన్లో అవసరమైతే వాళ్ళకు సహాయం చేయడానికి అన్ని విధాలుగా ఉపయోగపడే విధంగా ఆ ఆ రోడ్డు నిర్మాణం జరిగింది. ఎవరు అభ్యంతరం చెప్పలేదు, ఇండియా కూడా చెప్పలేకపోయింది. ఏమంటే అది ఆఫ్ఘనిస్తాన్ కంట్రీకి అని చెప్పి చెప్తున్నారు. ఇట్లా ఎవరికి వాళ్ళు ఇండియా మీద ఏ ఇండియాకు ఏదైనా ఇబ్బందులు పెట్టాలనే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మరి మనం గట్టిగా ఎదుర్కోకపోతే ఫ్యూచర్లో ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది కదా. ఇవాళ బుద్ధి చెప్పాం కదా, ఇవాళ చైనా కానీ అమెరికా కానీ ఇతర దేశాలని ఆలోచిస్తున్నాయి, అరే ఎలా స్ట్రైక్ చేయగలిగినారు, ఒక పౌరుడు చనిపోలేదు, ఒక సైనికుడు చనిపోలేదు, ఆ మొత్తం పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి అన్ని విమానాలను నిర్వీర్యం చేశారు. ఆ తర్వాత ఇండియా నుంచి వెళ్ళే వెళ్ళి కరెక్ట్ గా సెలెక్టెడ్ స్పాట్స్ లోనే దాడులు చేశారు, ఉగ్రవాద శిబిరాల మీద దాడులు చేశారు అనేటువంటిది, అరే ఇంత నెట్వర్క్ ఉన్నదా అనేటువంటిది ఇవాళ ప్రపంచ దేశాలన్నీ ఇండియా వైపు చూస్తుంది. చూస్తున్నప్పుడు ఈ పిచ్చి చేష్టాలన్నీ చేస్తా కూర్చుంటే గనక అమెరికా ఏం అమెరికా కూడా మనమే భయపడేదంటే ఏం లేదు.
అంటే నిజంగానే భయపెట్టాలనే, ఇప్పుడు నేను ఉగ్రవాదుల్ని ప్రోత్సహిస్తున్నాను అనే సంకేతంతోనే, అంటే లైక్ భారత్ కానీ ఎవరైనా కానీ మా జోలికి రావద్దు, మా మా వైపు ఉగ్రవాదులు కూడా ఉన్నారు అని భయపెట్టడానికే ఈ ఈ యొక్క పన్నాగం అనుకోవచ్చా?
మన మన మిత్రులు అట్లా కూడా ఉండొచ్చు, నో డౌట్.
సో అంటే ఇప్పుడు భారత్ డేంజర్ జోన్ లో ఉంది అనే మాట వాస్తవం అంటారు. ఎందుకంటే ఇంతకు ముందు ఆ కొంతమంది ఉగ్రవాదుల్ని పట్టివేశారు విజయనగరం జిల్లాలో. సో వాళ్ళు ఏంటంటే హైదరాబాద్ అటు కోల్కతా అటు కొంతమంది గ్రూప్ గా జాయిన్ అయ్యి ఇన్స్టాగ్రామ్ గ్రూప్ చేసుకుని సౌదీ నుంచి ఎవరో ఆ ఇన్స్టాగ్రామ్ ని రూట్ చేస్తూ హైదరాబాద్ లోను విజయనగరంలోను ఇట్లా బాంబుని ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలి అనే ఉగ్రవాద మూకల్ని ఏరివేసే ప్రయత్నం చేస్తుంది ఇప్పుడు కూడా పోలీసు. సో వీళ్ళందరూ చూస్తుంటే ఈ భారత్ అసలు నిజంగానే డేంజర్ జోన్ లో ఉందా అనిపిస్తుంది.
ఆ అంత డేంజర్ జోన్ లో ఏం లేదు మాకు. కాకపోతే భారతీయులు కూడా కొంతమంది ఎందుకు సహకరిస్తున్నారు ఈ టెర్రరిస్టులకు, ఎందుకు సహకరిస్తున్నారు పాకిస్తాన్ అనుకున్నప్పుడు వాళ్ళు డబ్బు ఎర చూపుతున్నారు. డబ్బు ఎర చూపుతున్నప్పుడు ఏమైతుందంటే టెంప్ట్ అయిపోతారు. టెంప్ట్ అయిపోయి ఇప్పుడు పేదరికంలో ఉన్నాడు అనుకోండి, సరే మనం మతపరంగా పక్కన పెడతాం, ఎవరైనా సరే పేదరికంలో ఉన్నారు అనుకోండి, ఆ డబ్బు ఆశ చూపాడు అనుకోండి, విధి లేని పరిస్థితుల్లో మారిపోతున్నారు. కాబట్టి ఇక్కడ భారతదేశంలో కూడా నిరుద్యోగం కానీ పేదరికం విషయంలో కానీ ప్రభుత్వాలు ఆదుకొని పని చేయకపోతే ఏం చేస్తారు? ఒకప్పుడు నక్సలైట్లు ఎందుకు పెరిగారు ఇక్కడ, ఇప్పుడు ఎందుకు తగ్గారు?
అప్పుడు పేదరికం వలన, పెట్టుబడిదారుల వలన, భూస్వాముల వలన అన్నం దొరక్క తట్టుకోలేక వాళ్ళ మీద వ్యతిరేకతతో నక్సలిజం పెరిగింది. ఇవాళ తగ్గింది. గ్రామీణ ప్రాంతాల్లో అన్ని వసతులు వచ్చాయి, మంచిగా పంటలు పండుతున్నాయి, పనులు చేసుకుంటున్నారు, సిటీ నగరం పెరిగింది, నిరుద్యోగులు చాలా మంది యువత యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, మారుతూ వస్తున్నది, కాలాన పరిస్థితులు మారుతూ వస్తుంది. అలా మారుతూ ఉండడానికి ఖచ్చితంగా ఈ పనులు చేయాలి. రెండోది, ఎవరైనా అలాంటి ట్రాప్ లో పడితే నిఘా పెట్టి వాళ్ళని ఆ ట్రాప్ లో నుంచి బయటపడే విధంగా చేయాలి. నిఘా నిఘా అనేది ఎల్లప్పుడూ ఉండాలి, అది సరిగా ఉండటం లేదు. ఇవాళ చూసాం కదా, విజయనగరంలో అతను పట్టుబడ్డాడు, వాళ్ళు ఏదో ఓపెన్ చేసుకుని వాళ్ళందరూ ఇంకా తయారు చేశారని.
అవును.
అంతకుముందు కూడా విన్నాం కదా, ఇప్పుడు ఉగ్రవాద వాళ్ళకు ట్రైనింగ్స్ ఇచ్చారు మన తెలంగాణలో కొన్ని ప్రాంతాల్లోని కూడా మనం వార్తలు చూసాము. అప్పుడు కొంతమందిని ఎన్ఐ వాళ్ళు అరెస్ట్ కూడా చేశారు. అందువల్ల ఇక్కడ ఇందాక చూసాం, ట్యూబర్ ఆ అమ్మాయి, యూట్యూబర్ అమ్మాయి, ఆ అమ్మాయి కూడా చూడు ఎంత దారుణంగా పాల్పడిందో.
అవును.
కేవలం డబ్బు కోసమే కదా పాకిస్తాన్ పోయింది, అక్కడ ఎంజాయ్ చేసింది, ఎవరో ప్రేమించింది అంటే ఇదా? ఇది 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 కరెక్ట్ కాదు కదా. అంటే ఇక్కడ దేశ సమగ్రత, దేశభక్తి, అరే మనం ఇండియన్స్, మన దేశాన్ని మనం కాపాడుకోవాలా అనేటువంటి భావన చిన్నప్పటి నుంచి పిల్లల్లో రావాలి. వీళ్ళు ఏమైపోతున్నారు, తల్లిదండ్రులు పట్టించుకోరు, పిల్లల్ని వదులుతారు. అది కూడా క్రిస్టియన్ స్కూల్స్ కాలేజీలో ఎక్కువ చదువుతారు. తర్వాత వాళ్ళకి అర్థం కాదు దేశం అంటే ఏంది, దేశభక్తి అంటే తెలీదు. గాంధీ నెహ్రూ అంటే కూడా చెప్పలేని పిల్లలు ఉన్నారు ఇప్పటికి కూడా. అవన్నీ కూడా తెలుసుకోవాలి, దేశ సంస్కృతి తెలుసుకోవాలి, వాళ్ళకి నేర్పాలి. ఇప్పుడు పక్కదారి పట్టకుండా యువతను కాపాడే బాధ్యత తల్లిదండ్రులకు ఉన్నది, ముందు ప్రభుత్వానికి ఉంది. ఈ రెండు చేయకపోతే ఏమైపోతుంది, పక్కదారి పడతారు. తెలిసిపోతారా తెలియకపోతారా? ఒకసారి ఆ ట్రాప్ లేకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వెనక్కి రాలేరు. ఎందుకంటే వాళ్ళు బెదిరిస్తారు, చంపేస్తారు. లేకపోతే బయటికి వెళ్తామా బయటికి వెళ్తామంటే దూరం అవుతామంటే చంపేస్తారు అంతే వాళ్ళు. ఎందుకు? వాళ్ళ ఇన్ఫర్మేషన్ బయటికి పోతుంది, ఆ భయంతో ఉండిపోతుంది. ఆ భయంతో వాళ్ళు ఏం చెప్తే చేస్తుంది. సో దీనికి దేశ దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క ఎప్పుడు కూడా నిఘా పెట్టి ఎవరెవరు పాకిస్తాన్ ఉగ్రవాదులతో కానీ, పాకిస్తాన్ దేశంలోని కొంతమంది వ్యక్తులతో కానీ, బంగ్లాదేశ్లతో కానీ ఇలా కాంటాక్ట్ అవుతుంది. ఇప్పుడు శ్రీలంక సంబంధించిన వాళ్ళ వాళ్ళతో కూడా కాంటాక్ట్, అక్కడ కూడా ఉగ్ర వాళ్ళు ఉగ్రవాదం ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఇక్కడ కన్వీనియంట్ ఉంటే ఆ కన్వీనియంట్ దేశంలోకి వెళ్ళిపోతారు. పాకిస్తాన్ నుంచి ఆపరేట్ చేస్తే ఐడెంటిఫై అవుతుంది కదా, అమ్మ పాకిస్తాన్ నుంచి కాల్స్ వస్తున్నాయి, పాకిస్తాన్ నుంచి వెబ్సైట్లు ఉన్నాయి, పాకిస్తాన్ నుంచి ఈ వాట్సాప్ మెసేజ్లు వస్తున్నాయి అంటే డౌట్ పడి వాటి మీద ఎంక్వైరీ చేస్తారని ఇతర దేశాలు పోతారు. నేపాల్, శ్రీలంక, లేకపోతే బంగ్లాదేశ్ పోయి అక్కడి నుంచి ఆపరేట్ చేస్తుంటారు. అప్పుడు మనకు అనుమానం రాదు.
ఆ బంగ్లాదేశ్ వాళ్ళు, మన నేపాల్ వాళ్ళు మన మీద ఎందుకు వ్యతిరేకత ఉంటుంది, శ్రీలంక ఎందుకు వ్యతిరేకత ఉంటుంది, అక్కడ ఎందుకు టెర్రరిస్టులు వాళ్ళు ప్రోత్సహిస్తారా అనుకుంటాం. కరెక్ట్ కాదు. ఇప్పుడు ఇవాళ ఆపరేషన్ అక్కడి నుంచి కూడా జరుగుతుంది. నేపాల్ నుంచి నేపాల్లోకి వెళ్ళిపోతారు, అక్కడి నుంచి నెట్వర్క్ స్టార్ట్ చేస్తారు. అందువల్ల అన్ని కనిపెడుతున్నారు. మన మనం మన యొక్క ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా పటిష్టంగానే ఉంది. ఇవాళ చాలా జాగ్రత్తగా ఉంటున్నది, ఎవరిని వదిలిపెట్టడం లేదు. చూస్తున్నాం కదా, ఎన్ఐఏ ఎక్కడ పడితే అక్కడ దాడులు చేస్తున్నది, కనిపెడుతున్నది. చూడాలి ఇంకా. అయినా కూడా దేశ పౌరులుగా మనకు మనకు ఆ స్పిరిట్ కూడా ఉండాలి. మన దేశం ఇది, మన దేశాన్ని మనం రక్షించుకోవాలనేది ఉంది. చూసాం కదా మొన్న దాడి జరిగిన తర్వాత, మన మన దాడి జరిగి మనం దాడి చేసిన తర్వాత పాకిస్తాన్ మీద టెర్రరిస్టుల శిబిరాలను సెలెక్ట్ చేసి దాడి చేసిన తర్వాత యూత్ లో ఎంత ఉత్సాహం వచ్చింది.
అవును.
దేశవ్యాప్తంగా ఈవెన్ ముస్లిమ్స్ మైనారిటీలు కూడా రోడ్ల మీదకి వచ్చి పాకిస్తాన్ డౌన్ డౌన్ అన్నారు కదా, అంటే ఎంత మార్పు వచ్చింది.
సో రైట్ సార్, ఫైనల్ గా ఈ పహల్గామ్ దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్లో మనం సక్సెస్ అయ్యాము. సో మీ మధ్యవర్తిత్వం మాకు అవసరం లేదు అని మన ప్రధాని మోదీ చెప్పేసిన తర్వాత అదే అక్కసుతోటి నా సలహాలు మీరు ఎందుకు తీసుకోరు అనే ఉద్దేశంతో ఇటువంటి ఉగ్రమూద ఉగ్రాల ఉగ్రవాదుల్ని తన సలహాదారు కమిటీలో జాయిన్ చేసుకోవడానికి అక్కసే అనుకోవచ్చా అంటారా, లేదంటే వార్నింగ్ ఇస్తున్నారా ఇండైరెక్ట్ గా?
ఏ సరే ఒక బెదిరింపు, వార్నింగ్ ఇస్తున్నాడు మనకు. ఖచ్చితంగా మనం అది వార్నింగ్ గా తీసుకోవాలి, దాన్ని దాన్ని వ్యతిరేకించాలి, తగిన సమాధానం చెప్పాలి ట్రంప్ కూడా. ఇప్పుడు ప్రపంచ అంతర్జాతీయ సంస్థల్లో మనం కూడా ఉన్నాం కదా, ఎండగట్టాలి, ఏం వదిలిపెట్టాల్సినటువంటి అవసరం లేదు. పిచ్చి చేస్తారా పిల్ల చేస్తారా అవన్నీ అది కాదండి. శిక్షపడి శిక్షపడి ఏ దాంట్లో శిక్ష పడింది? అతను టెర్రరిస్టుగా చేసిన తప్పులకే శిక్ష పడింది, బయటకు వచ్చాడు. అతన్ని నువ్వు సలహాదారు పెట్టుకుంటావా
అవును,
చెప్పు? ఒకవేళ తను మీద ఆరోపణ వచ్చి టెర్రరిస్ట్ అని కోర్టు విచారణలో రుజువు కాకపోతే నిర్దోషిగా బయటకు వచ్చాడు అంటే అది వేరే అంశం. ఆ శిక్ష పడింది, శిక్ష పడి జైలు శిక్ష అనుభవించాడు, అతన్ని తీసుకుంటాడు. మరి ఏం చెప్పాలి మనము అంటే ఒక రకంగా నువ్వు వార్నింగ్ ఇస్తున్నావనే కదా ఇండియాకు.
రైట్, అవును. సో సార్, మొత్తానికి ప్రధాని మోదీ శాంతి చర్చల పేరుతో శాంతియుతంగానే మనం యుద్ధం చేస్తున్నాం, శాంతియుతంగానే పోదామంటూ వస్తున్నాం ఇప్పటికీ కూడా. సో అటు టర్కీతో కూడా బాయ్కాట్ చేస్తూ శాంతియుతంగానే మనం పాకిస్తాన్కి మిత్రదేశాలైనటువంటి ప్రతి దానికి కూడా శాంతియుతంగానే వెళ్తున్నాం. సో ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నప్పుడు ఇటు మోదీ కూడా పెదవి విప్పి ఆయన సమాధానాలు కూడా ప్రజలకి చెప్తే బాగుంటుంది అని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. సో దీనిపైన మీరేమంటారు? సో ఎందుకు నిదానంగా ఉన్నారు, ప్రధానమంత్రి ఏం చేయబోతున్నారు అని?
అంటే ఇది మనము ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ రాజకీయ కోణంలో చూడకూడదు. ఇప్పుడు మోడీ గారు చెప్పాడు అనుకోండి, అది రాజకీయ కోణంలోకి వెళ్తుంది. అందువల్ల ఆయన ఏం చేశాడు, సైనిక పరంగా సైనిక అధికారులే మీరు ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందో అని చెప్పమన్నాడు, రక్షణ శాఖ వాళ్ళని చెప్పమన్నాడు. అందువలన వాళ్ళు వాళ్ళు అన్ని విషయాలు చెప్తున్నారు. దానికి రక్షణ శాఖ మంత్రి ఉన్నాడు, విదేశాంగ మంత్రి ఉన్నాడు, వీళ్ళందరూ వీళ్ళందరూ చూసుకుంటున్నారు. ఇప్పుడు ఆయన మానిటర్ చేస్తున్నాడు కదా, ప్రతి అంశాన్ని మానిటర్ చేస్తున్నాడు. అన్ని విషయాలు ఏది కూడా మనం రహస్యంగా పెట్టకుండా మన విజువల్స్ తో సహా మన దాడులు అన్ని కూడా ఫోటోలు విజువల్స్ చూపించి మనం ఫ్యాక్ట్ జనం ముందు మన జనం ముందు పెట్టాము, ఏది రహస్యంగా లేదు. పెట్టినప్పుడు ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా చెప్పేది ఏముంటుంది మా ఇందులో? కాకపోతే మీరు అన్నట్టు దాని సమయం వచ్చినప్పుడు ట్రంప్ ఏం జవాబు చెప్పాలో చెప్పాలి. అలాగే పాకిస్తాన్ కూడా కొన్ని అబద్ధాలు ఆడింది, దానికి కూడా ఏం సమాధానం చెప్పాలి అనేది ఉంటుంది. అవసరం. ఇప్పుడు దేశ ప్రజలు ఉద్దేశించి ప్రధానమంత్రి గారు కూడా మాట్లాడారు కదా ఈ యొక్క operation sindoor సక్సెస్ అయిన తర్వాత,
అవును,
మరి ఇంకంతకంటే ఏం చెప్తారు?
అంటే మౌనం చాలా మంది అనుకుంటారు మౌనం అంగీకారమా లేదా మౌనం ప్రళయం కూడా దానికి దారి తీస్తుంది అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. సో మౌనం
మౌనమేంది చేయడం లేదు. ఇప్పుడు అన్ని సమీక్ష చేస్తున్నాడు, ఎవరికి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు, ఫ్రీడమ్ ఇచ్చాడు సైనికులకి, వాళ్ళే అధికారులు వచ్చారు, మహిళా అధికారులు వచ్చారు, జవాబు చెప్పారు, జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇంకా వాళ్ళు చెప్పేది అథారిటీ కదా. ప్రధానమంత్రి కంటే కన్సర్నింగ్ ఆఫీసర్స్ చెప్పడమే అథారిటీ కదా, వాళ్ళే కదా మెయిన్ అథారిటీ.
సో ఫైనల్ గా ట్రంప్ పైన కానివ్వండి, పాకిస్తాన్కి మిత్ర దేశాల వైపు నుంచి కానివ్వండి, ఎటువంటి వార్నింగ్స్ ఇచ్చినా మన భారత ప్రజలందరూ ఐక్యంగా ఉండి సవాల్ని ఎదిరిస్తారే తప్ప ఎవరు మీరు అన్నట్టు ప్రతి ఒక్క యూత్ కూడా సైలెంట్ గా కూర్చోవట్లేదు. సో లాస్ట్ ఫైనల్ గా మీరు దీని గురించి ఏం ఇస్తారు?
ఇప్పుడు చూసాం కదమ్మా, అన్ని రాజకీయ పార్టీలు కూడా అంటే ప్రతిపక్ష పార్టీలు అన్ని కూడా సహకరించాయా లేదా, ఒకే మాట మాట్లాడాయా లేదా, దాడిని సమర్థించాయా లేదా, operation sindoor సమర్థించాయా లేదా? అంటే మేమంతా ఒకటే, మా మీద మాకు రాజకీయ అభిప్రాయాలు ఉండొచ్చు, భేదాలు భేదాలు ఉండొచ్చేమో కానీ మేమంతా ఒకటే అని ప్రపంచ దేశాలకు సమాధానం ఇచ్చారు. సరే, మామూలుగా ఏదైనా కొన్ని కొన్ని విషయాలు అనుమానాలు ఉన్నప్పుడు ప్రభుత్వం డౌట్ మాకు క్లియర్ చేయండి అని అడగడంలో తప్పులేదు. పౌరులు అడగచ్చు, రాజకీయ పార్టీలు కూడా అడగచ్చు, ఏం తప్పులేదు. ఒకటో రెండో అడిగారు, సమాధానం చెప్తారు. కొన్ని చాలా వాటికి చెప్పారు, అది ఇంటర్నల్ విషయాలు. కానీ బయట వచ్చేసరికి మనం మేమంతా ఒకటే అని సిగ్నల్ ఇచ్చారు, ర్యాలీలు జరిగాయి, అన్ని అన్ని రాజకీయ పార్టీలు చేసాయి, అందరూ పాల్గొంటున్నారు, పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మద్దతు లభించింది మోడీ గారికి.
సో ఎస్ అండి, thank you so much. చాలా చక్కగా అనలైజ్ చేశారు.